నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. కువైట్ దేశవ్యాప్తంగా నిర్వహించిన తనిఖీలలో గత వారం భారీగా అయితే ఉల్లంఘనలు నమోదు చేసినట్లు అధికారులు తెలియజేశారు. వివరాల్లోకి వెళితే కువైట్లో లైసెన్సు లేకుండా డ్రైవింగ్ చేస్తూ ఉన్న ముప్పై ఆరు మంది బాల నేరస్తులను అరెస్టు చేసి జువైనల్ ప్రాసిక్యూషన్కు రెఫర్ చేశామని చెప్పి, ఇది ప్రజల యొక్క భద్రతకు గణనీయమైన ముప్పులను కలిగిస్తూ ఉన్న నేరంగా అయితే పరిగణించారు. అలాగే గత ఏడు రోజుల్లో ట్రాఫిక్ తనిఖీలలో ఇరవై మూడు వేల నాలుగు వందల తొంభై ఐదు మందికి జరిమానాలు మరియు ఉల్లంఘనలు జారీ చేశామని చెప్పేసి, అలాగే ముప్పై రెండు మోటార్ సైకిళ్లను స్వాధీనం చేసుకోగా వివిధ ఉల్లంఘనలకు సంబంధించి కువైట్లో రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించిన వివిధ ఉల్లంఘనలకు సంబంధించి నలభై రెండు మంది వ్యక్తులను అరెస్ట్ చేశామని చెప్పేసి, అలాగే పెండింగ్లో చట్టపరమైన కేసులకు సంబంధించి ముప్పై ఎనిమిది వాహనాలను స్వాధీనం చేసుకున్నామని చెప్పేసి, కువైట్లో మనం చూసుకుంటే అకామా లేకుండా ఎటువంటి పత్రాలు లేని ఇరవై ఒక్క మంది ప్రవాసులను అరెస్టు చేశామని చెప్పి, నలుగురు వ్యక్తులను మాదక ద్రవ్యాల కేసులలో నలుగురు వ్యక్తులను అరెస్టు చేసి సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పి, గత వారం రోజులలో కువైట్ దేశవ్యాప్తంగా పన్నెండు వందల నలభై ఆరు రోడ్డు ప్రమాదాలు జరగ్గా దీని ఫలితంగా రెండు వందల ఎనిమిది మంది గాయపడ్డారని చెప్పేసి అధికారులు తెలియజేశారు. రోడ్డు ప్రయాణం చేసేటప్పుడు ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ చట్టాలను పాటించాలని చెప్పేసి కువైట్లో ఉన్న కువైటీ పౌరులైనా సరే ప్రవాసులైనా సరే తప్పకుండా ట్రాఫిక్ చట్టాలను పాటించాలని చెప్పేసి ట్రాఫిక్ డిపార్ట్మెంట్ కోరింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.